తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈ ఆరు రోజులు పన్నెండు రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం మిథున రాశి గురించి తెలుసుకుందామండి. మిథున రాశి వాళ్ళకి మీ రాశ్యాధిపతి లాభస్థానం ఉన్నాడు కదండి. ధైర్యమే, భయమేలా, ధైర్యమే. అంటే ప్రతి పనిలోనూ ముందంజలో ఉండడము, ఎప్పుడు కూడా ప్రతి కార్యంలోనూ విజయం సాధించడము, ఆనందోత్సవాలతో ఉండడము చాలా బాగుంటుందండి మీకు. సెకండ్ హౌస్ లార్డ్ చంద్రుడు కూడా బాగున్నాడు కాబట్టి మీకు ధనము యోగం బాగుంది. అంటే ప్రయాణాల రీత్యా, అంటే మీరు ఉన్నటువంటి మీరు చేస్తున్నటువంటి జాబ్స్ ఉంటే సరే ప్రయాణాల రీత్యా ధనం సంపాదిస్తారు. ఎగ్జాంపుల్ ఏంటంటే గాయని గాయకులకి వాళ్ళకి ప్రయాణాల వల్ల ధనయోగం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎప్పుడు కూడా మీకు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడానికి మీరు చెప్పినట్టుగా గురుడు కూడా భావ ప్రభావం బుధుడి మీద, అంటే గురు ప్రభావం కూడా మీకు ఉండడం వల్ల మూడో మూడో రాశికి దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకుంటారు. చదువులో బాగా ముందంజలో ఉంటారండి. కానీ కేతు ప్రభావం వలన కొద్దిగా చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. కానీ శుక్రుడు కూడా చూస్తున్నాడు కాబట్టి చక్కగా చదువు వస్తుంది, ఏం పర్లేదు. అలాగే గురుదృష్టి పంచమ స్థానానికి ఉందండి. మీ పుత్రుడు మీతో కలిసి ఉంటాడు. అలాగే పుత్రికలు మీతో కలిసి ఉంటారు. అంటే పుత్ర పుత్రిక సంతాన యోగం మీకు ఉంటుంది. అంతేకాకుండానండి గురు ప్రభావం గురుదృష్టి పంచమ స్థానానికి ఉండడం వలన ఈ స్టాక్ అండ్ షేర్స్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి, ఈ స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, లాటరీస్ అంటే లాటరీస్ కాదనుకోండి, జనరల్గా వాళ్ళకేంటంటే పంచమ స్థానం పర్ఫెక్ట్గా చాలా బాగుంది. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన ప్రతిభ ఉంటుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి కాలం అండి. గురుదృష్టి పంచమస్థానం ఉంది కాబట్టి వాళ్ళకి మీ సినిమా రంగము, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి యోగం ఉంటుంది. స్పోర్ట్స్ రంగంలో కూడా బాగా రాణిస్తారు. ముఖ్యంగా జనాకర్షణ మీకు బాగా ఎక్కువ. సప్తమ భావాన్ని కూడా గురుదృష్టి ఉండడం వల్ల ముఖ్యంగా వివాహ శుభకార్యాలు మీకు చాలా బాగా చేసుకుంటారు. అంతేకాకుండా ముఖ్యంగా శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల విషయంలో అనురాగం చాలా చాలా బాగుంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి, వ్యాపార విస్తరణ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ వ్యాపార భాగస్వాములు కూడా మీకు చాలా అద్భుతంగా బాగా రాణిస్తారు. భాగ్యస్థానంలో కుజుడితో కలిసిన శని, కుజుడితో కలిసిన శని భాగ్యస్థానంలో మంచిది కాదు, అవునా? కరెక్ట్గా నిజంగా మంచిది కాదండి. కానీ కోణంలో ఉన్నారు కదా వన్ ఫైవ్ నైన్లో పాపులు, సో వాళ్ళకి కూడా కొద్దిగా మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. నైన్త్ హౌస్ లార్డ్ ఈ నైన్త్ హౌస్ ఖచ్చితంగా ఫారిన్ కంట్రీస్ ఉంటుంది. అలాగే కుజుడు కూడా బాగున్నాడు. కుజుశని కాంబినేషన్ భాగ్యస్థానం ఉంటే రాజకీయ పదవులు వస్తాయండి. రాజకీయ పదవులు కానీ, రాజకీయ రంగంలో ఎదగడం కానీ, రాజకీయంగా పలుకుబడి ఉండడం కానీ, రాజకీయంగా మీరు ఎలక్షన్స్లో గెలవడం, ఇవన్నీ ఉండడానికి మీ మీ జాతకాలు ఇచ్చే ఉంటాయి. అందరికీ మాత్రం కాదు, మీరు ఆ ఫీల్డ్లో ఉండి ఉంటే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నా. ఖచ్చితంగా గెలుస్తారని కాదు, బట్ అంటే అవకాశాలు ఎక్కువ కుజుశని ఇస్తారు.
భాగ్యస్థానంలో. అలాగే భాగ్యస్థానంలో గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కోసం ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, సివిల్ సర్వీసెస్ రాసే వాళ్ళకి, గ్రూప్స్ రాసే వాళ్ళకి కూడా మంచి అవకాశాలండి. పట్టుదలగా చదవండి, విజయం సాధిస్తారు. ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, civil services, government group one two అది అంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తానండి, చాలా అద్భుతమైన కాలం మీకు. పైగా మీకు పొజిషన్లు మంచి యోగాన్ని ఇస్తున్నారు. మీ వ్యాపార అభివృద్ధి కూడా బాగుంటుందండి. అంటే ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ వ్యవస్థ, సాఫ్ట్వేర్ రంగ వ్యవస్థలు, కుజ ప్రభావం ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం ఉన్నవాళ్ళు, కోల్ అంటే Singareni college, iron, steel, petroleum, software రంగాలు, ఇంకా చెప్పాలంటే సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా రంగాలు, ఇలా చెప్పుకుంటే చాలా ఉంటాయండి. ఆ పరిశ్రమలలో వాళ్ళ వ్యాపార అభివృద్ధి కొద్దిగా కుంటుపడినా, అంటే కొద్దిగా లేట్ అయినా ప్రాఫిట్స్ వచ్చి తీరుతాయి. దశమ స్థానంలో రవితో కలిసిన రాహు, ఇక్కడ చెప్పాలండి, రవితో కలిసిన రాహు మంచి ఫలితాలే, శుభ ఫలితాలే ఇస్తాడు. రవితో కలిసిన రాహు అండి పదవోన్నతలు, ఎందుకంటే మీకు దశమ స్థానంలో కలిసాడు కాబట్టి పదవులు పదవులు ఉన్నతమైన పదవులు వస్తాయి. అలాగే రాజ్యాభివృద్ధి అంటే రాజ్యస్థానం, రాజ్యా రాజ్యాభివృద్ధి ఉంటుంది. రాజ్యాభివృద్ధి అంటే రాజ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు రాజ్య ప్రాప్తి కలుగుతుంది అర్థం. అలాగే మీ రవి రాహులు కలిసి ఉండడం వలన ధనయోగం కూడా కలుస్తుందండి. ధన ధనప్రాప్తి కూడా రవి రాహులే ఇస్తారు. సరే, మరి శుక్రరాహులు ఏమి ఇస్తారు? శుక్రరాహులు ఫిలిం ఫీల్డ్లో బాగా ఉండేది చేస్తుంటారు. ఈ శుక్రరాహుల వలన ఔదార్యము, ఔన్నత్యము చాలా బాగుంటాయి. దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. పైగా శుక్రరాహులు కాంబినేషన్ కాబట్టి స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు, సినిమా రంగంలో కూడా రాణిస్తారు. వివాహ శుభకార్యాలు కూడా వాటందరూ అవే ఎదుర్కొంటూ వస్తూ ఉంటాయి. అనేక శుభకార్యాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయండి. ముఖ్యంగా దశమస్థానంలో ఉన్న రాహు ఫ్లైట్స్ ఎక్కిస్తూ ఉంటాడు. అంటే ఉన్నత విద్య రీత్యా మీరు విదేశీయానం తప్పదు. అవకాశాలు మీ మీ జాతకాల రీత్యా, లేదా మీ పర్సనల్ విషయాల రీత్యా, షూటింగ్ల రీత్యా ఏదైనా అవ్వచ్చు. అంటే శుక్రుడు మీకు అద్భుత రాజ్యకారకుడు కదండి. ట్వెల్త్ హౌస్ లార్డ్ అయ్యాడు కదా, పంచమాధిపతి కూడా అయ్యాడు కదండి. మీకు ఉచ్చస్థితిలో ఎగ్జాల్టేషన్లో అద్భుతంగా ఉన్నాడు కదా. అలాగే దశమస్థానంలో ఉన్నాడు. అంతే, దశమస్థానంలో ఉన్నాడంటే మీరు చేసిన ఉద్యోగాల్లో పర్ఫెక్ట్గా బాగుంటారు. ముఖ్యంగా ప్రైవేట్ ఆర్గనైజేషన్లో చాలా చాలా అద్భుతంగా రాణిస్తారండి. ముఖ్యంగా శుక్ర రాహుల్ కాంబినేషన్ ఫిలిం ఫీల్డ్ అంటే ఫిలిం ఫీల్డ్ అంటే మీకు తెలుసు కళారంగం, వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ రావడము, దాంట్లో డెవలప్ అవడం జరుగుతుంది. ముఖ్యంగా రాహు వలన, రవి వలన పుణ్యక్షేత్ర దర్శనాలు, అలాగే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, గంగా నది స్నానాలు, పుణ్య నది స్నానాలు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రవి రాహుల్ కాంబినేషన్ అంతే శుభ ఫలితాలు ఇస్తారు బాగా. కేంద్రంలో ఉన్నాడు కదా, పైగా కేంద్రంలో ఉండడము, విశ్వభావ రాశిలో ఉండడము, మీన రాశిలో ఉండడం వల్ల శుభ ఫలితాలే ఇస్తారు. రాజ్య ప్రాప్తి కూడా కలుగుతుంది. కొంతమంది ఎలక్షన్స్లో ఉంటే గెలుస్తారండి, చూసుకోండి. సరే, గురుబుధ కాంబినేషన్ ఏంటి? గురుబుధులు లాభస్థానంలో బ్రహ్మాండంగా ఉన్నారు. అంటే మీ రాశ్యాధిపతి బుధుడు ఫోర్త్ హౌస్ లార్డ్ కూడా లాభస్థానంలో ఉండడము, సప్తమ దశమాధిపతులు అంటే కేంద్రాధిపత్య శుభులు లాభంలో ఉన్నారు. అద్భుతం కదండి. అంటే ఒక పక్కన మీ నేమ్ అండ్ ఫేమ్ రావడం, మీ ఫోర్త్ భావం సుఖస్థానం పెరిగిపోవడం, మీ భార్యాభర్తల అనురాగం బ్రహ్మాండంగా ఉండడం, టెన్త్ హౌస్ లార్డ్ ఉద్యోగ స్థానం, కర్మస్థానం, రా రాజ్యస్థానం అంటాం కదా, అద్భుతంగా ఉన్నాయి. సరే, అసలు గురుబుధుల కాంబినేషన్ ఏంటి? గురుబుధుల కాంబినేషన్ ఏంటంటే జ్యోతిష్కులకి యాస్ట్రాలజీ సంబంధించిన ఉంటారు కదా, వాళ్ళకి మంచి గుర్తింపు ఉంటుందండి. గణిత శాస్త్రజ్ఞులు ఉన్న వాళ్ళకి మంచి బ్రహ్మాండంగా అద్భుతంగా రాణిస్తారు. ముఖ్యంగా గురుబుధులు కాంబినేషన్ ఉందంటే ప్రముఖమైన ఆడిటర్స్గా మీరు గుర్తింపు పొందుతారు. గురుబుధులు ఎక్కడున్నా సరే వాళ్ళకి అంటే గురుడికి బుధ దృష్టి ఉన్నా, అంటే గురుడికి బుధు బుధుడితో కలిసి ఉన్నా, బుధుడికి గురు దృష్టి ఉన్నా ఆడిటర్స్గా రాణించడానికి అవకాశం ఉంటుంది. లేదా రవి బుధుడి కాంబినేషన్ ఉండి గురు దృష్టి ఉన్నా సరే ప్రముఖమైన ఆడిటర్స్గా రాణిస్తారు. మీ జాతకంలో చూసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది. సో గురుబుధులు కూడా మీకు సంపదలను కలిగిస్తారండి. ఒక విధంగా చెప్పాలంటే గురుబుధుల యొక్క ప్రభావం మీ మీద ఎక్కువ ఉంటుంది. మీకు అంటే ఒక అద్భుతమైనటువంటి యోగం కలుగుతుందండి. అంటే కష్టపడితే తప్ప మీరు ఏది నమ్మరు, నైపుణ్యాన్ని సంపాదిస్తారు. ఇంకా చెప్పాలంటే మీకు కొద్దిగా మాట కటువుగా ఉంటుంది, కొంచెం పాటి కోపంగా ఉంటుంది. పది మందిలో నా మామూలుగా బతిగా ఉండాలి కంటే ఉండడం కంటే గొప్పగా ఉండాలని చూస్తుంటారు. ప్రజా సంబ ప్రజా సంబంధాలు మీకు ఎక్కువ ఉంటాయి, ప్రజాభిమానం బాగుంటుంది, ప్రజల్లో మమేకమై ఉంటారు. గురుబుధుల కాంబినేషన్ ఖచ్చితంగా ఉంటుంది, మీకు కాబట్టి చూసుకోండి. తర్వాత గురుబుధుల కాంబినేషన్ వల్లనే మీకు ఒక నైపుణ్యం, ఒక కళలో నైపుణ్యం కలిగి ఉంటారండి మీరు. అందుకని విదేశ పర్యటన కూడా చేస్తారు మీరు. ముఖ్యంగా భాగ్య రాజ్య లాభస్థానాల్లో ఏడు గ్రహాలు ఉన్నాయండి. అద్భుతం కదండి మీకు, అద్భుతం. చాలా మంచి బాగా వారం మొత్తం కూడా చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు కూడా ట్వెల్త్ భావం చూడడం వల్ల కొద్దిగా మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి, సన్మానాలు జరుగుతాయి. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి ఈ వారం మొత్తం కూడా చాలా బాగుంది. గురుబుధుల కాంబినేషన్ ఆడిటర్స్కి బాగా కలిసి వస్తుందండి. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా జ్యోతిష్కులకి బాగా కలిసి వచ్చే కాలం వారం కూడా. సో ఈ విధంగా, ఎందుకంటే జ్యోతిష్కులు అంటే అందరికీ మంచి మంచి వాళ్ళందరూ కూడా గురుబుధుల కాంబినేషన్ అంతే, జ్యోతిష్కులు కూడా చెప్పాలి. సరే అండి, ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు ఎవరు? సూర్య భగవానుడు. సూర్య భగవాను ఆరాధన ఎంత చేసి అంత అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.